పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. ఏయ్! ఎంత? ఐలప్పైల, ఆహాహా.
ఇంకోటి తెచ్చుకోండి.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయా? ఆహాహాహా. ఏమని? ఏ? సైతాను, సైకో పోటీలో ఉన్నాయి. ఆ! ఏయ్! ఆహాహాహా. కెవ్వు కేక. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సగ్గెదల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire! Wild fire! Petrol లేకపోయినా మంట మండుతుంది. అప్పిలేపల్లి బొబ్బలకుంట ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు. ఆహా! డైమండ్ రాణి ఎస్పెట్టా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏయ్! కేక! హాహాహాహా! జనాలు చప్పకున్నారు, కేకలు రావాలా? రైతుల్లో ఉత్తేజం రావాలా? ఈ గ్రామంలో ఈ పోటీ జరగడానికి కారణం ముఖ్య కారకుడు కేపీ రామాంజనేయులు. లేకపోతే ఈ ఊర్లకి ఈ బండ పందాలంటే కూడా తెలియదు. రాయి తెప్పించినాడు, పోటీలు ఏర్పాటు. ఆయనకు సలహాలు సూచనలు ఇచ్చినటువంటి మాజీ పశు పోషకులు శిల్పి గోపాల్, బిఎస్ఎస్ గోపాల్ శిల్పి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సెటాకులు గుర్తుంది పక్కవా. ఆహాహాహాహా. ఏయ్! అక్క ఇక్కడ సెటాకులోడు వచ్చినాడు. ఆపులేదు, కొట్టలేదు, కొట్టు. పుల్లు పీకితేనే నిద్ర రాదు. ఏయ్! అబ్బో, ఇలా చిన్నటి ఎడమల దానికి ఏమో పెట్టావు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొన్నంతా 15 నిమిషాలకి లైన్ టచ్ చేశారు వాళ్ళు కుందుర్పిలో. ఈ పొద్దు చూడు ఏం సొంపుగా తోలుతున్నారు. ఏయ్! ఏ! ఏ! అచ్చగా బుల్బుల్. ఏయ్! ఏరా బాషా? సైతాన్ సైకో. ఏ! ఏ! ఆ!
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏయ్! కేక! జనాల్లో స్పందన రాలే, సప్పగున్నారు. కేకలేయాలా, కేరింతలు కొట్టాలా, రైతును ప్రోత్సహించాలి. మరి అంతా రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఆ? ఏ? ఏయ్! కేక! ఆహా! 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బళ్ళారి ఆనంద్ రెడ్డి గారి జత కన్నా పఠాన్ షారుఖ్ ఖాన్ గారి జత 7వ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా, ఆహా! ఏ! కవ్వ కేక! తగ్గేదేలే తొక్కు. ఎక్సలేటర్ మీద కాలేసి రైతు మొత్తం పట్టుకుంటే కానీ హైవేలో. ఏయ్! ఏ! ఏయ్! ఏ! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ!
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక! హా, హా! ఏయ్! ఏయ్! కెవ్వ కేక! హా, హా! ఏయ్! పైల పైల హా, హా! ఏ! ఏం లచ్చిరెడ్డి బారు దొక్కుతున్నావు? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వీరేష్ గారు బళ్ళారి బయలుదేరి రావాలంటే కాడి కట్టాలా? వచ్చే వీరేష్, 5 నిమిషాలు టైం ఉండగానే వచ్చి కాడి బయట కట్టాలా? వేట మొదలైంది. బతకండి రా, బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. ఆ! ఏయ్! ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో వీరేష్ గారు, ఆంధ్ర గ్రామం, బళ్ళారి టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Basha Ongole gittalu. Touch cell ఎవరి దగ్గర ఉన్నా కూడా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి Basha Ongole gittalu అని చెప్పి సెర్చ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే సప్త సముద్రాల అటువైపు ఉన్నా కూడా ఈరోజు అప్పిలేపల్లి బొబ్బలగుంట్ల వీరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల్లో అప్పిలేపల్లి గ్రామ ప్రజలు ఏర్పాటు చేసినటువంటి పోటీలను తిలకించవచ్చు. సిగ్నల్ ఉండాలా, నెట్ బ్యాలెన్స్ ఉండాలా, యూట్యూబ్ ఛానల్ టచ్ సెల్ ఉండాలా. సన్న సెల్లులో మా దగ్గర రాలేదని మళ్ళీ దాన్ని కూడా వచ్చి అడుగుతారు తెలియని వాళ్ళు. బొబ్బలకుంట ఆంజనేయ స్వామి సైతాన్ సైకో సైకో. ఆహా ఆహా! ఏయ్! ఏయ్! తొక్క! కేక! ఏ బిడ్డ! ఇది అప్పిలేపల్లి బొబ్బలకుంట ఆంజనేయ స్వామి గడ్డ. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి లచ్చనుడే.
బాబు తాడు ఏ బాబు తాడు. ఏ బాబు.
ఆహా, ఆహా, ఏ! ఏయ్! పక్కన. ఏయ్! 5 నిమిషాలు ఉన్నది, 5 నిమిషాలు ఉన్నది. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహా, తట్టుకోలే.
ఏంది వాడు తాడు వదలండి చేతిలో తాడు వదలండి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. కేక, హా, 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 హా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఏయ్! ఆహా, ఆహా. కెవ్వు కేక. ఏ, ఏ, ఏ. ఏయ్! ఏయ్! మీకు సమయం 3 నిమిషాలు. కాడి అయిపోయింది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక్కంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీలో వెనకలున్నారు అతిరథ మహారథులు. రావాలి ఐదో జత వారు వీరేష్. కాడి కట్టాలా? ఏడు జత వారు కాడాలా? బళ్ళారి వీరేష్ 2 నిమిషాలు. బళ్ళారి వీరేష్ గారు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళం లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. వీరేష్ గారు ఆంధ్రాలు, బళ్ళారి టౌన్ కర్ణాటక వారు ఎదురు రావాలా వీరేష్? ఆ? ఏయ్!
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక్కంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఐదో జత వీరేశల బళ్ళారి. కాడిగా బల్ల ఒక్క నిమిషం ఉన్నది. బళ్ళారిలో ఎందుకు లేట్ చేస్తారు? ఎట్లయినా రాయలసీమలు కట్టిస్తారులేనే. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. వీరేశాలు 30 సెకండ్లు. ఏమంటే? 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5. సమయం పూర్తయింది.
ట్రాక్టర్ రాను, ట్రాక్టర్.
పెనుకొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో పఠాన్ షారుఖ్ ఖాన్ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 4721 అడుగు 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.